Hello friends, welcome back to our channel. భారతదేశం వచ్చే ఏడాది చివరి నాటికి శ్రీలంకకు ద్రవీకృత సహజ వాయువు LNG సరఫరాను ప్రారంభించే అవకాశం ఉంది మరియు చివరికి కొలంబో పోర్ట్లో ఆఫ్షోర్ రీగ్యాసిఫికేషన్ టెర్మినల్ను ఏర్పాటు చేస్తోంది. LNG సరఫరా కొలంబోకు రవాణా చేయబడే ట్యాంకర్లను ఉపయోగించి చేయబడుతుంది. అలాగే టెర్మినల్ నిర్మాణం మరియు ఆపరేషన్ భారతదేశపు అతిపెద్ద LNG terminal operator Petronet LNG చే చేయబడుతోంది. కంపెనీ శ్రీలంకకు రోజుకు 850 టన్నుల LNG లేదా సూపర్ చిల్డ్ గ్యాస్ను 5 ఏళ్ల పాటు సరఫరా చేస్తుంది. ఈ కాలంలో ఫ్లోటింగ్ స్టోరేజ్ రీగ్యాసిఫికేషన్ యూనిట్ని నిర్మించి కమిషన్ చేయాలని యోచిస్తోంది. ఇది తప్పనిసరిగా రీగ్యాసిఫికేషన్ యూనిట్గా ఉంది. ఓడలో Petronet LNG chief executive officer Akshay Kumar Singh గోవాలో ఇండియా ఎనర్జీ వీక్లో విలేకరులతో అన్నారు. వార్షిక ప్రాతిపదికన పెట్రోనెట్ LNG సుమారు 3,50,000 టన్నుల LNGని ద్వీప దేశానికి సరఫరా చేయాలని చూస్తోంది. రోజుకు దాదాపు 50 కంటైనర్లు మరియు మేము దానిని బార్చ్ల ద్వారా తీసుకువెళ్ళాలి. తర్వాత మళ్ళీ అక్కడ రీగ్యాసిఫై చేయండి. కాబట్టి 50 ట్యాంకర్లు శ్రీలంకకు రోజుకు రవాణా చేయవలసి ఉంటుంది అని సింగ్ అన్నారు. అటువంటి 100 ట్యాంకర్లకు వసతి కల్పించగల నౌకలను ఉపయోగించి సగటు ఫ్రీక్వెన్సీ 2 రోజులకు ఒకసారి సరఫరా చేయబడుతోంది. పెట్రోనెట్ LNG Dahej terminal సామర్థ్యాన్ని 5 MTPA నుండి 22.5 MTPAకి విస్తరిస్తోంది. కొచ్చిలో దాదాపు 4 MTPA సామర్థ్యం ఉపయోగించబడదు. వచ్చే ఏడాది నాటికి అధిక సామర్థ్యం వినియోగాన్ని చూస్తోంది. అదనంగా పెట్రోనెట్ LNG ఒడిశాలోని గోపాల్పూర్లో 4 MTPA FSRUని నిర్మిస్తుంది. సహజంగానే మరింత గ్యాస్ అవసరం ఉంటుంది అని సింగ్ అన్నారు. అయితే పెట్రోనెట్ LNG ఎంత అదనపు వాల్యూమ్లను దీర్ఘకాలిక ఒప్పందాల ద్వారా కొనుగోలు చేయాలని యోచిస్తోందో వివరాలను ఇవ్వలేదు. అయితే పెట్రోనెట్ LNG మరియు దాని ప్రమోటర్ కంపెనీలు దీర్ఘకాలిక ఒప్పందాల ద్వారా 10 MTPA అదనపు LNG కోసం మార్కెట్లో ఉండవచ్చని ఆయన సూచించారు. భారతదేశం యొక్క దాదాపు 80% LNG దిగుమతులు దీర్ఘకాలిక ఒప్పందాల ద్వారా, మిగిలినవి స్పాట్ కాంట్రాక్టుల ద్వారా జరుగుతున్నాయి. దీర్ఘకాలిక LNG కాంట్రాక్టులు ధరల పరంగా మరింత స్థిరంగా ఉంటాయి. అయితే స్పాట్ కాంట్రాక్టులు ధర అస్థిరతకు ఎక్కువ అవకాశం ఉంది. భారతదేశం తన ప్రాథమిక శక్తి మిశ్రమంలో సహజ వాయువు వాటాను 2030 నాటికి 6% నుంచి 15%కి పెంచాలనుకుంటోంది. దేశం ఇప్పటికే తన గ్యాస్ డిమాండ్లో సగానికి పైగా LNG దిగుమతులపై ఆధారపడి ఉంది మరియు డిమాండ్ పెరుగుతున్న కొద్దీ LNG దిగుమతులు కూడా పెరగడానికి సిద్ధంగా ఉన్నాయి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.